శ్రమలు సహించిన ప్రేమ నాకై శాపమునోర్చిన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ నాకై శాపమునోర్చిన ప్రేమ, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించె నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించె నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. మనం చేసిన పాపములను బట్టి, దోషములను బట్టి మనం అనుభవించాల్సిన శాపాన్ని, శిక్షను, శ్రమలను మన స్థానంలో యేసయ్య నిలబడి సిలువ మీద ఆ శాపాన్ని, శ్రమను భరించారు. మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ప్రేమను ఇకనైనా గ్రహించి ఆయనను రక్షకునిగా అంగీకరిస్తావా?